So welcome back to Karthik Bio Academy YouTube channel. మరి ఈ వీడియోలో మనం ఈ రోజు నుంచి మనకి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించి మెథడాలజీ సిలబస్, కంటెంట్ సిలబస్ ఏ విధంగా ప్రిపేర్ అవ్వాలో ఒకసారి మీకు చెప్తాను. ఇది మనకి రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి సిలబస్. మరి ఇంతవరకు మనకి టెట్ నోటిఫికేషన్ ఇచ్చారే కానీ మరి దాంట్లో సిలబస్ గురించి ఇవ్వలేదు. కా దాంట్లో ఇచ్చినటువంటి క్లారిటీ ఏంటంటే, ఎవరైతే టెట్కి చదువుతున్నారో వాళ్ళు last year A P government state books అంటే మన స్కూల్లో ఉన్నటువంటి bilingual eighth class ninth class biological science చదవాలి. టెన్త్ వచ్చేసి టెట్కి పాత బుక్ చదవాలి, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఉన్నటువంటి ఓల్డ్ బుక్ చదవాలి. కానీ ప్రజెంట్ డిఎస్సికి నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ అన్నీ కూడా న్యూ బుక్స్ చదవాలి. అది సిక్స్త్ టు టెన్త్ వరకు, ముఖ్యంగా eighth ninth tenth classes biology. ఆ బుక్స్ ఎలా ఉంటే మీకు చెప్తాను తర్వాత. ఈరోజు మన ఈ టాపిక్లో ఒక నిమిషం మరి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ ఏ విధంగా చదువుతాము, దాని సిలబస్ ఏంటి అనే అంశాన్ని ఇక్కడ మీకు డిస్కషన్ చేస్తాను ఒకసారి. ఓకే ఓకే ఈరోజు మనకి డిఎస్సి రెండు వేల ఇరవై నాలుగు మనకి ఫిబ్రవరిలో వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ఇచ్చినటువంటి అఫీషియల్ సిలబస్. ముందు సిలబస్ మీకు తెలియాలి. సిలబస్ అనేది మనకి ఒక డైరెక్షన్ ఇస్తుంది, ఒక దిశని చూపిస్తుంది. సిలబస్సే మనకి ఒక దిక్సూచి వంటిది అని అర్థం. ముందు సిలబస్ అండర్స్టాండ్ చేసుకోండి, తర్వాత మీ ప్రిపరేషన్ మీరు కొనసాగించి ఉండండి. స్టాండర్డ్ బుక్స్ మాత్రమే చదవండి. సో ఇక్కడ నేను కొంచెం మీకు సిలబస్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను చూడండి. మీ దగ్గర మీకు నెట్ ఉంటుంది కదా, మొబైల్స్ ఉంటాయి కాబట్టి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళి ఏపీ Dsc రెండు వేల ఇరవై నాలుగు కొడితే టైప్ చేయంగానే మనకి అన్నీ అప్కమింగ్ వస్తున్నాయి, అంటే కమింగ్ సూన్ కమింగ్ సూన్ అని వస్తున్నాయి. కాబట్టి పాత సిలబస్ మీ దగ్గర ఉంటే పెట్టుకోండి, లేకపోతే ఒకసారి చూడండి, నేను చెప్తాను. మరి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ సంబంధించి సిలబస్ ఏంటి అనే అంశాన్ని క్లియర్గా ఈ వీడియోలో చెప్తాను. ఎక్కడ స్కిప్ చేయొద్దు, just twenty minutes thirty minutes మాత్రమే ఉంటుంది. బిఫోర్ గోయింగ్ టు సిలబస్ మనకి ఏ బుక్స్ చదవాలో మీకు ఒకసారి నేను చెప్తాను చూడండి. నా దగ్గర కొన్ని బుక్స్ ఉన్నాయి స్కూల్ లెవెల్లో. ఓకే, స్కూల్లో కొన్ని బుక్స్ ఉండిపోయాయి. ఓకే ఫ్రెండ్స్, ఓకే ఇక్కడ చూడండి, ఎయిత్ క్లాస్ బుక్స్ అయితే మాకు సెమిస్టర్ టూ ఇవ్వలేదు స్కూల్లో. ప్రజెంట్ డిఎస్సికి ఏం చదవాలో మీకు చూపిస్తాను, ఆగండి ఒకసారి. ఇదిగోండి, మనకి డిఎస్సికి సంబంధించి యాక్చువల్గా ఇది ఎయిత్ క్లాస్ బయాలజికల్ సైన్స్, ఇది ఇది సెమిస్టర్ వన్ ఇచ్చారు. దీంట్లో మనకి ఇండెక్స్ ఒకసారి చూపిస్తాను. ఒక ఫోర్ చాప్టర్స్ అయితే ఉంటాయి. సెల్ గురించి, అదేవిధంగా మైక్రో ఆర్గానిజం గురించి, తర్వాత క్రాప్ ప్రొడక్షన్ గురించి, తర్వాత లాస్ట్లో మనకి రీప్రొడక్షన్ యానిమల్స్ ఉన్నాయి. సో ఇది మనకి ఎయిత్ క్లాస్ బయాలజికల్ సైన్స్ సంబంధించి సెమిస్టర్ వన్ అండి ఇది. దీంట్లో మనకి ఫోర్ చాప్టర్స్ ఇచ్చాడు. So cell structure and function, micro organism friend and foe అంటే సూక్ష్మజీవులు, స్నేహితులు శత్రువుల, అదేవిధంగా మనకి క్రాప్ ప్రొడక్షన్ ఇచ్చాడు, పంట ఉత్పత్తులు యాజమాన్య పద్ధతులు, తర్వాత రీప్రొడక్షన్ ఇన్ యానిమల్, జంతువుల మనకి ప్రత్యుత్పత్తి ఏ విధంగా ఇచ్చారో ఇక్కడ ఉంది. అది చూడండి ఒకసారి మీరు. Chapter one two three four అనేవి మనకి బైలింగ్వల్ టెక్స్ట్ బుక్. ఇది ఇదే చదవాలి మీకు డిఎస్సికి, బైలింగ్వల్లో ఉంటుంది. ఈ బుక్ మాత్రం మీరు చదవాలి, దయచేసి గమనించండి. ఇది సెమిస్టర్ వన్, అంటే కంటెంట్ అంతా లాస్ట్ ఇయర్ ఇయర్ ఒకటే, బట్ కొంచెం కవర్ పేజీ మారాడు అంతే, కవర్ పేజీ మార్చాడు. మిగతా అంతా కూడా మనకి కామన్గా ఉన్నటువంటి లాస్ట్ ఇయర్. ఇది ఫస్ట్ ప్రింటింగ్ ఎప్పుడండి? ఏపీ గవర్నమెంటు ఫస్ట్ పబ్లిషింగ్ రెండు వేల ఇరవై రెండు, అంటే రెండు వేల ఇరవై మూడు నుంచి మనకి ఇచ్చారు. రెండు వేల ఇరవై మూడు రెండు వేల ఇరవై నాలుగు సెకండ్ ఎడిషన్. ఓకే, కాబట్టి ఇవే బుక్స్ చదవాలి. ఎయిత్ క్లాస్ ప్రజెంట్ అయితే ఈ కవర్ పేజ్తో వచ్చింది. లాస్ట్ ఇయర్ కవర్ పేజ్ అనేది ఇలాగుంటుంది. అది సెమిస్టర్ వన్ కూడా మ్యాక్సిమం ఇలాగే ఉంటుంది. ఓకే, ఇది సెమిస్టర్ వన్, సెమిస్టర్ ఇంకా రాలేదు మాకు. ఇది ఇది సెమిస్టర్ టూ అవుతుంది. ఎయిత్ క్లాస్ బయాలజికల్ సైన్స్ బైలింగ్వల్ మెథడ్లో ఉంటుంది, సారీ బైలింగ్వల్లో ఉంటుంది. దీంట్లో ఉన్నటువంటి ఇండెక్స్ కూడా మీకు చెప్తాను. సో దీంట్లో ఉన్నటువంటి ఇండెక్స్ వచ్చి మనకి చాప్టర్ ఫైవ్ వచ్చేసి మనకి reaching the age of adolescence, కౌమార దశ గురించి, conservation of plant and animals గురించి, pollution of air and water గురించి ఇక్కడ ఇవ్వటం జరిగింది. యాక్చువల్గా ఇక్కడ మనకి సెవెంత్ చాప్టర్ సెమిస్టర్ వన్లో ఉన్నటువంటి చాప్టర్ స్కూల్ లెవెల్లో డిలీట్ చాప్టర్స్, అవి మీకు సంబంధం లేదు. మీరు అక్కడ నాలుగు, సో ఇక్కడ మనకి త్రీ, మొత్తం ఈ బుక్లో ఉన్నటువంటి ఫోర్ చాప్టర్స్, ఇక్కడ ఉన్నటువంటి త్రీ చాప్టర్స్, మొత్తానికి సెవెన్ చాప్టర్స్ అనేది ఎయిత్ క్లాస్లో న్యూ బుక్ చదవాలి. రెండు వేల ఇరవై మూడులో వచ్చినటువంటి బుక్స్ ఎయిత్ క్లాస్ వరకు మీకు భయం లేదు కదా. Eighth class biological science present ఉన్నటువంటి బుక్స్ కవర్ పేజీ మారాయి, బైలింగ్వల్లో ఉన్నటువంటి బుక్స్ మాత్రమే చదవండి, పాత బుక్స్ జోలికి వెళ్ళొద్దు, దయచేసి గమనించండి. ఇది ఎయిత్ క్లాస్, మళ్ళీ ఒకసారి చూసుకోండి, ఇలా ఉంటుంది. ఈ బుక్ కూడా మారుతుంది, అంటే కవర్ పేజ్ మారుతుంది. ఈ కవర్ పేజ్తోనే సెమిస్టర్ వన్ సెమిస్టర్ టూ వస్తాయి. ఇది బయాలజికల్ సైన్స్ ఎయిత్ క్లాస్ సంబంధించి, ఓకేనా. ఇది ఎయిత్ సంబంధించి. మరి నైన్త్ క్లాస్ లాస్ట్ ఇది కూడా మనకి కవర్ పేజీ మారి మారలేదు అనుకుంటున్నాను. ఓకే, ఇది ప్రజెంట్గా మనకు ఉన్నటువంటి ninth class biological science text book. ఇదే మనకి డిఎస్సికి చదవాలి నైన్త్ క్లాస్ లెవెల్లో కూడా. దీంట్లో మనకి త్రీ చాప్టర్స్ ఉన్నాయి. The fundamental unit of life ఒకటి, అంటే మీకు ఇండెక్స్ చూపిస్తాను. త్రీ చాప్టర్స్ చదవాలి, ఇంకా మీకు సంబంధం లేదు. So the fundamental unit of life ఒకటి చదువుకోండి. రెండోది వచ్చేసి టిష్యూస్, కణజాలాల గురించి, మూడు క్రాప్ ప్రొడక్షన్ గురించి. Okay, improvement in food resource అంటే మనకి ఆహారపు వనరులో అభివృద్ధి అంటే అని చెప్పేసి ఇండెక్స్, ఇవి మూడు చూసుకోండి. ఇది కూడా బైలింగ్వల్ టెక్స్ట్ బుక్కే, ఇది కూడా లాస్ట్ ఇయర్ స్కూల్లో ఉంది, వచ్చింది కాబట్టి ఈ బుక్ మాత్రమే చదవాలి. మీ దగ్గరలో ఉన్నటువంటి స్కూల్లో కానీ బుక్ స్టోర్లో కానీ దొరుకుతాయండి. ఇవి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రైవేట్ మెటీరియల్ నేను తయారు చేసినా ఏ సార్స్ అండ్ మేడమ్స్ తయారు చేసినా, మరి ఏ కోచింగ్ సెంటర్ వాళ్ళు తయారు చేసినా దీని బేసిసే ఉంటుంది. ఇది మనకి బ్యాక్ బోన్. ఇది ఎంత బాగా చదివితే, ఒక్కసారి చదివితే అర్థం కాదు, ఒక రెండు సార్లు చదివితే ఒక రకంగా అర్థమవుతుంది. ఖచ్చితంగా మూడు సార్లు ఇది రివిజన్ చేయాలి, అప్పుడు కానీ మనకు ఒక కొలిక్కి రాలేము. ఓకే, దయచేసి గమనించండి. ఓకే, ఇది మనకి ఎయిత్ క్లాస్ డోకా లేదు కదా, ప్రజెంట్ ఉన్నటువంటి కవర్ పేజ్ ఇది, సారీ నైన్త్ క్లాస్ ఇది చూసుకోండి. ఈ బుక్ మాత్రమే చదవాలి. లాస్ట్ ఇయర్ బుక్ ఉంటే బైలింగ్వల్ కొన్ని కవర్ పేజెస్ మారేసి ఉంటాయి, ఒకసారి మీరు చూసుకోండి. Maximum ninth class cover page ఇది కాదనుకుంటున్నాను నేను, అది లాస్ట్ ఇయర్ బుక్స్ ఎక్కడ లేవు మన దగ్గర. సో లాస్ట్ ఇయర్ బుక్ ఏమీ లేదు, ఒకసారి చూసుకోండి. ఇది నైన్త్ క్లాస్ బుక్ ప్రజెంట్, ఇది చదవాలి మీరు. లాస్ట్లో స్కూల్లో ఉన్న బుక్ బైలింగ్వల్ అయితే అదే చదవండి, ఇది కూడా బైలింగ్వలే. ఓకే, ఈ టెక్స్ట్ బుక్ చదువుకుంటే చాలా బెస్ట్ అనమాట మనకి. వీటి నుంచి మనకి అనుకుంటాం కానీ చాలా చిన్నది కానీ చాలా డెప్త్గా ఉన్నటువంటి టెక్స్ట్ బుక్ ఇది ninth class biological science. Tissue lesson చాలా డెప్త్గా ఉంటుంది. ఓకేనా, ఇది మనకి నైన్త్ క్లాసు. మరి టెన్త్ క్లాస్ సిలబస్ ఏంటి, ఇది చాలామందికి డౌట్. ఇక్కడ ఒక నోట్ గమనిక చేయండి. మీరు టెట్గా చదువుతు చదువుతున్నారనుకోండి, ఎవరైతే టెట్కి చదువుతున్నారో వీళ్ళు ఏం చేస్తారంటే ప్రస్తుతానికి నేను చూపించే బుక్ వద్దు, ఇది వద్దు. ప్రజెంట్ మీరు టెట్ చదువుతున్నట్లయితే టెన్త్ క్లాస్ బయాలజీ ఇది చదవద్దు, టెట్కి చదువుతుంటేనే ప్రస్తుతానికి గుర్తుపెట్టుకోండి. ప్రజెంట్ మీరు ఎవరైతే టెట్కి చదువుతున్నారో ఆ టెట్ పర్పస్లో ఇది వద్దండి, ఇది వద్దు. కానీ ఇది కేవలం డిఎస్సి పర్పస్లో మాత్రమే ఇది చదువుకోండి. ఇది కొత్తగా వచ్చినటువంటి tenth class biology text book ఏమీ లేదు, పాత బుక్లోనే ఇచ్చాడు, బట్ అంత ఎఫెక్ట్గా లేదు ఇది బుక్, చాలా క్లమ్సీగాను ఉంది. తెలుగు మీడియం అయితే నాకు ఏం అర్థం కావట్లేదు. యాక్చువల్ మనం ఇంగ్లీష్ టీచింగ్ చేస్తున్నాం కాబట్టి సింపుల్గా వెళ్ళిపోతుంది, కానీ తెలుగు టర్మినల్ చూస్తే చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. మరి దీంట్లో ఇండెక్స్ ఏంటంటే మనకి ఇక్కడ chapter five, six, seven, eight, thirteen ఇచ్చారు. మనకి నైన్, టెన్, లెవెన్, ట్వెల్వ్ అంటే ఫిజికల్ సైన్స్. మనకి ఆ ఫస్ట్ టూ త్రీ సెంట్రల్ సిలబస్లో ఉంటుంది, దాని నుంచి కాపీ చేశారు కాబట్టి మనకి చాప్టర్ ఫైవ్ ఏ యూనిట్ వన్ అవుతుంది, చాప్టర్ సిక్స్ ఏ టూ అవుతుంది, చాప్టర్ సెవెన్ ఏ త్రీ. అలాగా మనకి మొత్తం ఇవే టెన్త్ క్లాస్ బయాలజీలో మనకి మొత్తం ఫైవ్ చాప్టర్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు డౌట్ రావద్దు, ఇక్కడ చాప్టర్ ఫైవ్ ఉందా సిక్స్ ఉందని మీకు అనవసరం. అది సిబిఎస్ నుంచి కాపీ చేశారు కాబట్టి సిబిఎస్ నుంచి కాపీ చేసింది ఫస్ట్ యూనిట్ వచ్చి లైఫ్ ప్రాసెస్ ఉంటుంది, కానీ అక్కడ వాళ్ళ లైఫ్ ప్రాసెస్ ఫిఫ్త్ యూనిట్ అది. కాబట్టి ఇలాగా స్టేట్ గవర్నమెంట్ వాళ్ళు టెక్స్ట్ బుక్స్ ఇలాగా కాపీ చేశారు. మరి కాపీ చేసేటప్పుడు కనీసం వన్ టూ త్రీ ఫోర్ వేసినా బాగుండేది. ఏదేమైనప్పటికీ ఫస్ట్ లైఫ్ ప్రాసెస్ ఉంటుంది. దీంట్లో ఆ న్యూట్రిషను, రెస్పిరేషను, ఎక్స్క్రీషను, కోఆర్డినేషన్ అనేటువంటి చాప్టర్స్ అయితే దీంట్లో ఉంటాయి. రెండోది వచ్చేసి మనకి how sorry control and coordination ఉంటుంది. తర్వాత మనకి how do organisms are reproduce అని చెప్పేసి, how do organisms reproduce అని చెప్పేసి third chapter, heredity fourth chapter, ఫిఫ్త్ చాప్టర్ వచ్చేసి మన పర్యావరణము, అవర్ ఎన్వైర్న్మెంట్. సో ఇవే చదవాలి డిఎస్సికి. ప్రజెంట్ ఏపీలో ఉన్నటువంటి బుక్స్ ఇవి, ఇవి చదవాలి. మీరు కనుక టెట్కి చదివితే టెన్త్ క్లాస్ బయాలజీ ఈ బుక్ వద్దు, ఓల్డ్ బుక్ చదవండి, అంతే డిఫరెన్స్. ఇంకా మెథడ్ ఇవన్నీ కూడా ఒకటే. ఇది కంటెంట్ సంబంధించిన బుక్స్ మీకు చూపిస్తున్నాను ఫస్ట్, ఓకేనా? ఇవి కంటెంట్ సంబంధించి. మరి ఇంటర్మీడియట్ నా దగ్గర ప్రజెంట్ అయితే నేను ల్యాబ్లో ఉన్నాను కాబట్టి, మన స్కూల్లో ఉన్నాను కాబట్టి నా దగ్గర ఒకటే ఉంది, ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ బాటనీ. దీంతోపాటు second year botany, zoology first second. So మీరు ఎక్కడైనా కోచింగ్ తీసుకోండి, ఏదైనా చేసుకోండి, కానీ ఇక్కడ ముఖ్య అంశం ఏంటంటే ఎయిత్ నైన్త్ టెన్త్లో బాగా చదవండి. బాగా చదివిన తర్వాత మనకు ఒకసారి ఇంటర్మీడియట్ సిలబస్ మనకి డైరెక్ట్గా ఇచ్చేసాడు కాబట్టి ఒక్కసారి చూడండి. అది దీని గురించి పెద్దగా డెప్త్గా మేము అవసరం లేదు మీకు, డెప్త్గా చదవకండి. ఎక్కడైతే హైలైట్స్ పాయింట్ అయినాయో అక్కడ అండర్లైన్ చేసినటువంటి పాయింట్స్ కానీ హైలైట్ పాయింట్స్ అయితే చదవండి. నేను ఆల్రెడీ దీని గురించి ఒక బిట్ బ్యాంక్ అయితే స్టార్ట్ చేశాను, అది ఎప్పుడు అవుతుందో తెలియదు కానీ మ్యాక్సిమం తొందరగా చేయడానికి ప్రయత్నం చేసి మీకు అందిస్తాను, ఓకేనా? ఇది మన కంటెంట్ గురించి సింపుల్గా మనకి బ్యాక్ బోన్ కంటెంట్ కదా. మరి మెథడ్ ఏంటి, మెథడ్ సిలబస్ ఏమి ఇచ్చాడో ఒకసారి చూద్దాం. రెండు వేల ఇరవై రెండు ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఏమి ఇచ్చాడంటే మనకి మెథడ్ వచ్చేసి మనకి ట్వంటీ మార్క్స్ ఇచ్చాడు. మొత్తం ట్వంటీ మార్క్స్ మీకు తెలుసు కదా. యూనిట్ వన్ వచ్చేసి the nature and scope of science, అంటే మనకి విజ్ఞాన శాస్త్ర స్వభావము, పరిధి స్వభావము. రెండోది వచ్చేసి ఎయిమ్స్ అండ్ వాల్యూస్ ఇచ్చారు, సో ఉద్దేశాలు అండ్ విలువలు. మూడోది ఆబ్జెక్టివ్స్, విద్యా లక్ష్యాల వర్గీకరణ మూడు. నాలుగోది వచ్చేసి మనకి అకాడమిక్ స్టాండర్డ్. ఐదోది వచ్చేసి మనకి టీచింగ్ మెథడ్స్. ఆరో యూనిట్ వచ్చేసి మనకి నా దగ్గర బోర్డు అందుబాటులో లేదు, అందుకే మీకు చెప్తున్నాను, మీరు సిలబస్ దగ్గర పెట్టుకోండి. ప్లానింగ్ ఇచ్చాడు. ఏడోది సైన్స్ ల్యాబొరేటరీ, ఎనిమిది సైన్స్ కరికులము, తొమ్మిది బయాలజికల్ సైన్స్ టీచర్, పదో unit non formal science education, ఐదోది ఎవల్యూషన్. సో ఏ సిలబస్ అయినా బయాలజీకి కామన్గా ఉండేటువంటి టెన్ చాప్టర్స్ ఉన్నాయి. సో మరి ఇక్కడ లెవెన్ చాప్టర్స్ ఉన్నాయి. మరి టెన్ చాప్టరే అంటాను నేను, ఎందుకంటే బయాలజీ సైన్స్ టీచర్ మనకి పెద్ద యూనిటే కాదు అది. యాక్చువల్గా బయాలజికల్ సైన్స్కి టీచర్కి ఏ విధమైన లక్షణాలు ఉండాలో అక్కడ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఇక్కడ మొత్తం పది యూనిట్లు అనుకోండి, పోనీ పదకొండు యూనిట్లు అనుకోండి. మరి ఈ పదకొండు యూనిట్లకి ఏ బుక్ చదవాలి అని చెప్పేసి ఇక్కడ ఇవ్వటం జరిగింది. కాబట్టి మ్యాక్సిమం నేను చెప్పేది ఏంటంటే ఏపీ గవర్నమెంటు న్యూగా రెండు వేల ఇరవై రెండో సంవత్సరంలో మనకి volume one, volume two method books అనేది రిలీజ్ చేసింది. చాలా జాగ్రత్త వినండి, మెథడ్ బుక్ రిలీజ్ చేసింది. ఆ టూ మెథడ్స్ అనేవి volume one, volume two biology method books అనేవి ఈ సిలబస్కి సరిపోతాయి. ఈ డిఎస్సిలో రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరిలో ఇచ్చినటువంటి నోటిఫికేషన్లో ఈ అఫీషియల్గా సిలబస్ ఇంకా రాలేదు కాబట్టి మ్యాక్సిమం వచ్చేస్తుంది వన్ మంత్ లోపే. కాబట్టి ముందు ఏం చేస్తారంటే ఆ బుక్ చదవాలి. ఇప్పుడు కొత్తగా నేను వింటున్న మాట ఏంటంటే ఈ మరి వాల్యూమ్ వన్, వాల్యూమ్ టూ కాకుండా ఏపీ గవర్నమెంటు మళ్ళీ అకాడమీ నుంచి ఆ రెండింటిని కలిపి ఒక బుక్ రిలీజ్ చేసింది అంటున్నారు. మరి నేను ఎంతవరకు అయితే నేను వెళ్ళలేదు, విజయవాడ ఇంకా వెళ్ళలేదు, నేను వెళ్తే కానీ ఒకసారి చూస్తాను. కాబట్టి మెథడ్ పరంగా డౌట్ ఏం పడక్కర్లేదు మీరు.
ఖచ్చితంగా న్యూ బుక్ చదవాలి. ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే ఈ మెథడు అనేది మనం పలానా బుక్ అని చదవలేము, ఒక నైంటీ పర్సెంట్ చెప్పలేము, కానీ సెంట్ పర్సెంట్ చెప్పలేము. ఎందుకంటే ఇప్పుడు నేచర్ ఆఫ్ సైన్స్ ఉంది, అది రెండు వేల ఇరవై రెండు బుక్లో ఒకలా ఉంటుంది, రెండు వేల పదహారు బుక్లో ఒకలా ఉంటుంది, రెండు వేల ఇవన్నీ కూడా ప్రతి బుక్లో ఉన్నటువంటి టాపికే అది. కాబట్టి ఎగ్జామినరు పలానా బుక్ రిఫర్ చేస్తాడు అనుకోకూడదు. కానీ మనం ఏం చేస్తున్నామంటే లేటెస్ట్ చదువుతున్నాం కాబట్టి మ్యాక్సిమం ఆ రెండు వేల ఇరవై రెండు నుంచి వాల్యూమ్ వన్ వాల్యూమ్ టూ నుంచి వస్తాయేమో అని ఒక హోప్తో మీకు చెప్తున్నాము. నైంటీ పర్సెంట్ అదే సిలబస్లో ఉంటుంది. ఆల్రెడీ మన డిఎస్సి సిలబస్లో ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఉంటుంది. నేను ఒక్కసారి దాన్ని గమనిస్తాను. ఆ ఇన్ఫర్మేషన్ బులెటిన్ చదువుదామన్నా మరి ఇప్పుడు అది నోటిఫికేషన్ రద్దయింది కాబట్టి అన్ని వెబ్సైట్ నుంచి తీసేశాడు. ఎక్కడైనా ఉందేమో నేను వెతికి చూస్తాను. మ్యాక్సిమం స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించి మెథడ్ అనేది ఖచ్చితంగా ఈ లెవెన్ యూనిట్స్ అనేది రెండు వేల ఇరవై రెండు బుక్ మీరు చదువుకోండి. రెండు వేల పదహారు బుక్ ప్రకారం లేదు సిలబస్, రెండు వేల పదహారు బుక్ ప్రకారం తెలంగాణ వారికి ఉంది. కాబట్టి మీరు ట్వంటీ ట్వంటీ టూలో వచ్చిన సిలబస్ ప్రజెంట్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో కూడా ఏదో తెలుగు అకాడమీ బుక్ వచ్చింది అంటున్నారు. మరి అంత ఎంతవరకు నిజం తెలియదు, కానీ ఆ బుక్ మాత్రం చదువుకోండి. ఇది మనకి మెథడు, కంటెంట్, ఇంకా డౌట్ లేదు కదా. Intermediate school books, school books sixth seventh eighth ninth tenth అని అంటున్నారు. నా సజెషన్ ఏంటంటే సిక్స్త్ సెవెంత్లో బిట్స్ మీరు ఈజీగా పెట్టవచ్చు, మీరు చదివే ఉంటారు కాబట్టి పెద్దగా సిక్స్త్ క్లాసు సెవెంత్ క్లాసు మళ్ళీ మనం రిఫర్ చేయని అవసరం లేదు. ఎయిత్ క్లాస్ చదవండి, నైన్త్ క్లాస్ బయాలజీ చదవండి, టెన్త్ బయాలజీ చదువుకోండి, ముఖ్యంగా ఇంటర్మీడియట్ చదువుకోండి. ఫిఫ్టీ ఫిఫ్టీ బిట్స్ వస్తాయి ఓన్లీ అకాడమిక్ స్టాండర్డ్ బుక్ నుంచే. నేను రాసినా ఎవరు రాసినా దాన్ని బేస్ చేసుకుని రాస్తారు. కానీ రాసేటప్పుడు చాలా జాగ్రత్తగా అవసరం ఉన్నటువంటి టాపిక్ ఏంటి, అవసరం లేనివి అన్నింటి కూడా మనం తీసివేయాలి. కానీ కొన్ని కొన్ని దాంట్లో అన్నీ ఉంటాయి, అది మనకు అనవసరం. ఓకేనా? ఇది స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి సంబంధించిన సిలబస్. మరి దీంట్లో first one G K and current affairs ఉంది. చాలా వీడియోలు చెప్పాను మీకు. ఈనాడు పేపర్ చదువుకోండి, వీలైతే నేను చేస్తాను ఈనాడు పేపర్ ఎర్లీ మార్నింగ్ అని చెప్పాను. దాని వైపు ప్రయత్నాలు జరుగుతున్నాయి. మీరు జీకే వదిలేయటం బెస్ట్ నాకు తెలిసి. జీకే ఎంత చదివినా అంతే కాబట్టి మీరు చదివితే మీ ఇష్టం. కానీ కరెంట్ అఫైర్స్ ఒకసారి మీరు ఏదో ఒక ప్రముఖమైనటువంటి మ్యాగజైన్ సయ్యద్ సార్ కానీ, లేకపోతే మనకి ఈనాడు డైలీ ఒక ఈనాడు పేపర్ కానీ, లేదా ఈనాడు నెట్ మనకి ఈనాడు ప్రతిభ ఉంటుంది కదా, అది చూసుకున్న మనకి బాగానే ఉంటుంది. ఓకే, దాని గురించి టెన్ మార్క్స్ ఇచ్చాడు ఇక్కడ మనకి. ఆ టెన్ మార్క్స్కి జీకే అండ్ కరెంట్ అఫైర్స్ మీరు చూసుకోండి. తర్వాత పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ ఉంది. సో పర్స్పెక్టివ్ ఇన్ ఎడ్యుకేషన్ అనేది చాలా ఫైవ్ మార్క్స్ ఇక్కడ ఇచ్చారు. మరి పర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్లో మళ్ళీ అన్నీ రావు. ఏం వస్తాయి అంటే మ్యాక్సిమం కొన్ని కమిషన్స్ ఉంటాయండి, కమిటీలు ఉంటాయి, కమిషన్స్ ఉంటాయి, అవి వస్తాయి. తర్వాత మనకి కొన్ని ప్రోగ్రామ్స్ ఉన్నాయన్నమాట. ఏపీపీఈపీ అని, డిపిఈపి అని, సర్వశిక్ష అభియాన్ అని, తర్వాత మనకి ఇవి ఉంటాయి కదా నేషనల్, ఇవన్నీ programme for education for girls elementary education, N P E G L అని, తర్వాత రాష్ట్రీయ మాధ్యమిక శిక్ష అభియాన్ are RMSA అని చెప్పేసి, ఆర్ఆర్ఏ అని చెప్పేసి, K G B V schools, model schools, mid day meal, ఇవన్నీ కూడా కొన్ని ఇంపార్టెంట్. తర్వాత మనకి యాక్ట్ అండ్ రైట్స్ ఉన్నాయి, అవి ఎక్కువ ఇస్తాడు. సో మనకి right of children to free and compulsory act రెండు వేల తొమ్మిది, రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ ఒకటి, చైల్డ్ రైట్స్ ఒకటి, హ్యూమన్ రైట్స్ ఒకటి, ఇలాగా కోర్ ఏరియాస్ కొన్ని ఉన్నాయి. అతి ముఖ్యంగా మనం అడిగేది రేపు ఈ నేషనల్ కరిక్యులం ఫ్రేమ్వర్క్ రెండు వేల ఐదు ప్రకారం అది ఇస్తారు. తర్వాత మనకి ట్వంటీ ట్వంటీలో వచ్చినటువంటి న్యూ ఎడ్యుకేషన్ పాలసీ అది ఇవ్వచ్చు. మనకి కోర్ ఏరియాస్ అయ్యే ఉంటాయి. తర్వాత class room implication of education సైకాలజీలో మనకి కొన్ని థీరీస్ ఉంటాయండి, లెర్నింగ్ థీరీస్ ఉంటాయి, అభ్యాసన సిద్ధాంతాలు ఉంటాయి, అవి బాగా చూసుకోండి. తర్వాత మన కంటెంట్. సో మన కంటెంట్ చూస్తే మనకి ఇక్కడ మన కంటెంట్ని మూడు భాగాలు విభజించారు. ఒకటి లైఫ్ ప్రాసెస్ అన్నారు, రెండు living world, our environment and ecology, ఇలాగ మూడు స్కూల్ స్థాయిలో మూడుగా డివైడ్ చేశారు. సో మీరు సిలబస్ లైఫ్ ప్రాసెస్ ఒకటి, లివింగ్ వరల్డ్ ఒకటి, అవర్ ఎన్వైర్న్మెంట్ అండ్ ఎకాలజీ అని చెప్పేసి మూడు భాగాలుగా సిలబస్ని విభజించడం జరిగింది. టెన్షన్ పడక్కర్లేదు. అది సిక్స్త్ సెవెంత్లో ఉంది, ఎయిత్ నైన్త్ టెన్త్లో ఉంది. సిక్స్త్ సెవెంత్ మీరు అవగాహనతో బిట్లు పెడతారు కాబట్టి eighth ninth tenth class biology నేను చూపించినటువంటి బయాలజీ బుక్స్ టోటల్గా చదివితే ఇక్కడ ఉన్నటువంటి ఈ సిలబస్ అనేది కవర్ అయిపోతుంది. తర్వాత ఇంటర్మీడియట్ నుంచి botany first year second year, zoology first second year ఇచ్చాడు కాబట్టి మీరు కాన్సెప్ట్ వైజ్గా మరీ డెప్త్ కాకుండా ఏదైతే ఇంపార్టెంట్ ఉందో చదివేటప్పుడు చదవాలండి. ఓపిక ఉండాలి, సహనం ఉండాలి, ప్రతిదీ ఉండాలి. ఇప్పుడు నాకు ఓపిక లేదా, నేను చేయట్లేదా వీడియోస్, ఫ్రీ వీడియో చేస్తున్నాను కదా, ఓకేనా. ఓపిక ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉండాలి, ఓపిక ఉండాలి, అంతకు మించి మంచి హెల్త్ ఉండాలి. ఇవన్నీ ఉంటే ఎవరైనా చేస్తారు. బట్ డిఎస్సి చదివే అభ్యర్థి ఖచ్చితంగా ఉండాల్సింది ఓర్పు, సహనం రెండే ఉండాలి, హార్డ్ వర్క్ మూడు ఉండాలి, చూసుకోండి, ఓకేనా. ఇది బాటనీ జువాలజీ సంబంధించి ఇలాగ చదువుకోండి. టీచింగ్ మెథడ్ గురించి ఇది స్కూల్ అసిస్టెంట్ బయాలజీకి మీకు మీరు కష్టపడక్కర్లేదు. ఇంకా మన సిలబస్ చెప్పండి, సిలబస్ చెప్పండి అంటున్నారు కాబట్టి అఫీషియల్ లో ఉంది, అఫీషియల్ వెబ్సైట్లో ఉంచారు, మరి ఇప్పుడు తీసేస్తున్నారు. ఇలాగే మనం చదువుకోవాలి. సో మనకి G K and current affairs pattern, perspective education, class room అది సైకాలజీ ఒకటి, కంటెంట్ మెథడ్ ఐదు రకాలుగా మనకి ఎయిటీ మార్క్స్కి డిజైన్ చేయడం జరిగింది. దాంట్లో ఫస్ట్ ఇంపార్టెంట్ వచ్చేసి కంటెంట్, సెకండ్ ఇంపార్టెన్స్ మెథడ్ ఇవ్వాలి, థర్డ్ ఇంపార్టెన్స్ మీకు దాంట్లో ఇచ్చే ఇష్టమైనటువంటి టాపిక్ మీరు ఇచ్చుకోవచ్చు. ఇవి రెండు కూడా చాలా ఎక్కువ చదవాలి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ ఆస్పిరెంట్స్. కాబట్టి మీకు అతి త్వరలోనే, I mean త్వరలో కాదు, కొన్ని రోజుల తర్వాత మీకు ఈ ఇంటర్మీడియట్ రాస్తున్నాను, బిట్ బ్యాంక్ రాస్తున్నాను, అది అందించడానికి అయితే ప్రయత్నం అయితే చేస్తాను. ఇదే రోజు మరొక వీడియోలో టీజీటీ సిలబస్, పీజీటీ సిలబస్ కూడా చెప్తాను. తర్వాత పీజీటీ టీజీటీ వారికి బిట్ బ్యాంక్ కూడా దీంట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. గమనిస్తూనే ఉండండి, ఛానల్ని ఫాలో అవ్వండి. వీడియోలు ఒకటి రెండు లేట్ అయినా ఏదో పనిలో ఉన్నారు అని అనుకోండి, దయచేసి గమనించండి. God bless you. Hard work ఖచ్చితంగా మీరు చేయాలి. మరొక వీడియోలో ఏమైనా లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటే డిఎస్సి గురించి సిలబస్ ఏంటి, మరి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు, మరి ఏమైనా చేంజెస్ ఉన్నాయా అనేటువంటి అంశాలన్నీ కూడా తెలి నాకు తెలిసిన వెంటనే మీకు చెప్పడానికి అయితే ప్రయత్నం చేస్తాను. Have a nice day. God bless you. Thank you.